హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. ఇంతకు ముందు మనం ఒక వీడియో చేసాం అన్నమాట, YSR Party వాళ్ళు రప్ప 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 గురించి. ఏదో వాళ్ళ గురించి మనం అన్నామని తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి ప్రభుత్వ పార్టీ కార్యకర్తలు ఇదేదో శుద్ధ పూసలు చాలా స్వాములు మంచి వాళ్ళు అన్నట్లు కాదు. కొన్ని కొన్ని ఊర్లలో జ లోపల జనాలు అనుకుంటున్నారు, నాయన వీళ్ళకంటే వాళ్ళే మేలు కదరా స్వామి, కావాలంటే వాళ్ళు కనీసం పింఛన్లు పింఛన్లు అవి పెడితే తీసేయటం అయ్యో ఇయ్యో చేసినారు, వీళ్ళు వాళ్ళ కాడికి దుర్మార్గం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం చేస్తున్నారంటే వీళ్ళు మరీ వాళ్ళ అన్న పార్టీ పరంగా గ్రడ్జ్ ఉంటే తీసుకుని ఆ పెన్షన్లు పెన్షన్లు తీసేసినారు. వీళ్ళు ఆ మాదిరి కాదు, వాళ్ళకి ఎవరైనా ఎదురు మాట్లాడినా కూడా వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళ పింఛన్లు తీసేయనరా, వాళ్ళు అవి తీసేయనరా, వాళ్ళ పొలాల దారులు ఏమైనా ఉంటే మళ్ళీ అనరా, వాళ్ళ సోలార్ ప్యానల్ దొంగతనం చేయనరా, వాళ్ళు పోనీ పాపం కష్టపడి అవి అవి దొంగతనం చేసిండ్రు కదా అని ఏమన్నా ట్రాన్స్ఫార్మర్లు ఏమన్నా వాళ్ళకు ఉన్న అదో ఇదో వాళ్ళ శక్తికి తగ్గట్టు వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా అదేదో ట్రాన్స్ఫార్మర్లు అయ్యి అప్లై చేసుకున్నానుకో వాటిని ఆపేయనరా, అధికారులు వినలేదనుకో ఎమ్మెల్యే ఫోన్లు చేయించి ఆ ట్రాన్స్ఫార్మర్లు ఆపేయటము, మళ్ళీ సోలార్ ప్యానల్ దొంగతనం చేసింది కదా అని కేసులు పెట్టుకుని కేసు పెట్టినారనుకో వాటి యొక్క ఎవిడెన్స్లు తారుమారులు చేసేయటము, పోలీసులని ట్రాన్స్ఫర్లు చేయించేయటము, చాలా చెప్పుకుంటే అబ్బో చాలా చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఈ YSR Party వాళ్ళకి అంటే ఎక్కువగానే చేస్తున్నారు ఇంకా ఒక రెండు ఆకులు. కాకపోతే ఏంటంటే చెప్తేనే వీళ్ళేమో ఇట్లా ప్లకార్డులు పట్టుకొని రప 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 అంటుంటారు, వాళ్ళేమో పేరు నాని చెప్పిండు కదా ఏం రప రపరా ఇట్లా కన్ను కొడితే చీకట్లు అయిపోవాలని ఆ మాదిరి చేస్తున్నారు అనమాట వాళ్ళు ఈ ఇప్పుడున్న ప్రభుత్వ కార్యకర్తలు. సో నేను ఈ వయసు పార్టీలు చెప్పేది ఏంటంటే ఇదిగో ఇది మీకు పేరు నాని చెప్పింది ఇది ఇట్లా చేయమని. పైకేమో గుమ్మనంగా సౌమ్యంగా మంచోళ్ళలా కనిపిస్తారు జనాలకి, లోపల చేసేమో అన్ని లత్కూరు లత్కూరు పనులు, అంతా ఏ ఉన్నా కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకి తెప్పించుకోవడం, అవతల వాళ్ళ పార్టీ వాళ్ళని లేపేయటం, కరువు పనులు కాడ కూడా వాళ్ళ పార్టీకి జై అంటేనే మనకి అటెండెన్స్ వేసేది, లేకపోతే తీసి పని ఒకడమే అంతే. నేనేదేలే ఇలా నయం వస్తే అంతకుముందు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వస్తే అటెండెన్స్ వేసేవాళ్ళు, లేకపోతే ఆ పై పై నుండి అధికారులు వాళ్ళని మార్చేసి వాళ్ళ పార్టీ వాళ్ళని పెట్టుకున్నారు. సరే అవి ఎప్పుడైనా సర్వసాధారణం అనుకుని వదిలేసిన. వీళ్ళు అట్లా కాదు, ఏకంగా వాళ్ళు మన పార్టీ వాళ్ళు కదా, వాళ్ళు వచ్చినా కానీ తీసేయంటారు, వాళ్ళని తీసేయంటారు, వీళ్ళని తీసేయంటారు, ఇది ఇంతకు మించి చేస్తారు. ఇంకా ఇంకా రకరకాలు. ఇంకా ఒకటే అనుకున్నాం, వాళ్ళు వాళ్ళే ఫ్లెక్సీ వాళ్ళ పార్టీ ఫ్లెక్సీని వాళ్ళే చించుకొని ఏమి చిన్నపిల్లలు ఉంటారు చూసినావా, అండర్ గ్రాడ్యుయేషన్ చదివే పిల్లోళ్ళు, చిన్న చిన్న గ్రాడ్యుయేషన్ చేసే పిల్లోళ్ళు, వాళ్ళ మీద కేసులు పెట్టి మూడు నాలుగు రోజులు పోలీస్ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిన చరిత్ర అది. వీళ్ళు వీళ్ళు మళ్ళీ పైకేమో సైలెంట్ గమ్మ ఏం తెలియని అమాయకుల మాదిరి ఉంటారన్నమాట ఇది ఈ ఇప్పుడున్న ప్రభుత్వ కార్యకర్తలు. అది జనాలకు కనపడదు. కనపడకపోవటం వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క ఈ వ్యవహారం పెద్దగా హైలైట్ అవ్వదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసినా చేయకపోయినా కానీ ఏమో ఫ్లెక్సీలు పెట్టుకుంటారు, రప్ప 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 అని తిరుగుతుంటారు. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు ఒక అరాచకులు, వీళ్ళు ఒక విధ్వంసపరులు అని వీళ్ళకి కనపడుతుంది. ఇగో టోటల్గా అందరూ అందరే, ఎవరు ఎవరు శుద్ధపూసలు లేరు ఇక్కడ. వాళ్ళు వాళ్ళు అంతే ఉండారు, వీళ్ళు ఇంతే ఉండారు. మామూలుగా వీళ్ళ వల్ల పాపం మిగతా ఉండే నోటర్ల వాళ్ళకి ఏం మొరగట్లేదు, వాళ్ళ వల్ల నోటర్లు ఉండే వాళ్ళకి ఏం మొరగట్లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఈ ఫ్లెక్సీలు పట్టుకొని తిరగటం వల్ల, ఇవి ప్లకార్డులు పట్టుకుని వీళ్ళు హైలైట్ అవుతున్నారు. వీళ్ళేమో సైలెంట్గా చేసేయన్నీ పెన్ను అని చెప్పినట్టు చీకట్లో చేసేయటం వల్ల వీళ్ళు హైలైట్ కావట్లేదు అంతే. కాకపోతే ఇంకొంతమంది కుహన మేధావులు ఉండరు తెలుగుదేశం పార్టీలో. మా కార్యకర్తలకి పట్టించుకోవట్లేదు లోకేష్ అన్న, మేము తెగ ఇదైపోతున్నాము, మేము మేము పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో తెగ పోరాడాము, తెగ ఇది చేసాము, పార్టీ కోసం ఇది చేసాము, ఇంకేం పట్టించుకోవాలరా స్వామి మిమ్మల్ని? కేసులు పెడితే ఎమ్మెల్యే ఫోన్ చేయించి, ఎమ్మెల్యే చేత ఫోన్ చేయించి మరీ ట్రాన్స్ఫార్మర్లు చేపిస్తూ అది ట్రాన్స్ఫార్మర్లు చేపిస్తుంట్రీ, ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకుంటే ఆపిస్తుంట్రీ, దొంగతనాలు చేపిస్తే మీ మీద కేసులు రాకుండా చేయించుకుంటుంట్రీ, అన్నీ చేయించుకుంటుంట్రీ. ఇంకా మళ్ళీ అంటుంటారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ఇంకేం పట్టించుకోవాలరా మిమ్మల్ని అంటే ఇంకా మీకు కట్ల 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 కట్లని మోసి జనాల దగ్గర అంతా దుడ్డంతా ఏరి కోరి మరి మీ మీ గోట్లలో పెట్టాలని ఏమో నాకు అర్థం కాదు. మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నేను కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో కూడా చూసా, మీరు కార్యకర్తలను పట్టించుకోకపోతే మీకు పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టిన గతే పడుతుంది, అది పడుతుంది, ఇంకేం ఇంకేం పట్టించుకోవాలి? అంత సర్వం దోసి పెట్టాలి నేను వీళ్ళకి. పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు పొద్దుగూకులు అంటారు. ఇంకొకసారి ఎవరన్నా కానీ మా కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అనొద్దు. మీకు మిమ్మల్ని ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వదిలేశారు రా బాబు, కాకపోతే మీకు అది బయట కనపట్లేదు. ఈ ఈ యువతలుండి ఈ నాయాళ్ళు పకాడులు పట్టుకోవడం వల్ల పొద్దుగుకులు ఇలా హైలైట్ అయిపోయి మీరు చేసే బయట పైకి రావట్లేదు. కానీ మీరు అంతకుమించి ఎక్కువ చేస్తున్నారు లోపల. మరి అది ఆ లోకేష్కు చంద్రబాబుకు తెలుసు లేదో నాకు తెలియదు, కానీ తెలిసి కూడా సైలెంట్గా ఉంటే మాత్రం వీళ్ళకి వీళ్ళకి పదకొండు అన్న వచ్చినాయి, ఈసారి అవి కూడా ఉండవు. అర్థమైందా? అట్లా కాకుండా తెలియకపోతే తెలియకపోతే తెలుసుకొని కింద ఉండే లోకల్లో ఉండే మీ యొక్క వాళ్ళ దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి కానీ ఇన్ఛార్జీల దగ్గర నుంచి కానీ రిపోర్టులు తీసుకొచ్చి ఇట్లాంటి అరాచకాలను కొంచెం అరికడితే బాగుంటుంది, పార్టీకి కూడా ఉపయోగపడుతుంది. అంతేగాని పొద్దుగూకులు యువతలు ఎదవలు రప్పరప్పాలు అంటున్నారు, మేము శుద్ధపూసం అనుకుంటే మాత్రం నిండా మునుగుతాయి. మీకు కూడా మళ్ళీ పదకొండే, మీరు కూడా కుప్పం ఎమ్మెల్యే మంగళగిరి ఎమ్మెల్యేలు అవుతారు, అంతకుమించి ఏం కాదు. Thank you.